ఆమేన్. చూడండి, ఆయన పరిశుద్ధుడు, నువ్వు పరిశుద్ధంగా ఉండాలని ఆయన చిత్తం. అందుకోసమే దేవుని దగ్గరికి మనము రాను రాను మనము ప్రేమ ఎందుకు దూరం అయిపోతున్నాం అసలు? కారణం ఏంటంటే చూడండి, మనం సత్యము మనం స్వతంత్రించుకున్న తర్వాత అసత్యంలోకి నడిచిపోతున్నాం. మనం యేసుక్రీస్తు దేవుని నమ్ముకున్నామని ఒక కారణమే తప్ప మనం అన్ని విధాలుగా మనం అబద్ధం ఆడి మోసం మాటలు చెప్పి మనం మోస క్రియలతో నడుస్తున్నప్పుడు దేవుడు నీ నుంచి ఆయన ఏమవుతాడంటే టర్న్ అయి దూరం వెళ్ళిపోతాడు. కారణం ఏంటంటే ఆయన అబద్ధికుడు కాదు. హల్లెలూయా. ఆయన అబద్ధికుడు కాదు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి నీవు పరిశుద్ధంగా ఉండాలని అది దేవుని చిత్తము. ఆమేన్. చూడండి, ప్రతి క్రైస్తవుడు ప్రతి ఆదివారము చర్చికి రావాలని ఆయన ఉద్దేశం. హల్లెలూయా. అదేవిధంగా చూడండి, బాప్తిసం తీసుకున్న తర్వాత బాప్తిసం తీసుకోవాలని ఆయన చిత్తము. బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రతి ఆదివారం ఆయన మందిరానికి వచ్చి ప్రార్థన చేయడం అనే చిత్తం. కానీ మనమేమనుకుంటాం అంటే చాలా మందిలో ఉన్న బోధ ఏంటిది, ఆ వ్యవహారం ఏంటిది, నడుస్తున్న మార్గం ఏంటిది అని చూడండి, యేసుక్రీస్తు దేవుని రక్తంలో కడగబడితే చాలా అంతే, ఇక మనకు సంబంధం లేదు. ఇక ఎందుకోసం పోదాం అంతే, ఎందుకు పోదామంటే ఏమైనా బట్టలు ఇట్లా ఏమైనా ఇస్తే తీసుకొని వస్తామని చాలా మంది ఈ ఆలోచన చేస్తారు. కానీ పరిశుద్ధాత్మ చెప్తున్న మాట ఏంటిదంటే, నీవు ఆయన రక్తంలో కడగబడ్డ నీ జీవితంలో యేసుక్రీస్తు దేవుని నమ్మి నువ్వు బాప్తిసం తీసుకున్నావు. నమ్మిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధించబడతాడని మార్కు 16:16 ఉంటుంది ఆ మాట. నువ్వు నమ్మి బాప్తిసంతో దగ్గర ఉండి నేను యేసుక్రీస్తు దేవుడి సొంత రక్షకుడిగా అంగీకరించుకొని నువ్వు బాప్తిసం తీసుకున్న తర్వాత రాను రాను నీకు ప్రేమ ఎక్కువ కానీ ఆత్మ ఎందుకు దూరం అయిపోతుందంటే, ఫస్ట్ కారణం ఏంటంటే భయం లేకపోవడం, సెకండ్ ఏంటంటే వాక్యానుసారంగా నడవకపోవడం, ఇక మూడోది ఏంటంటే మామూలుగా నిష్టానుసారంగా పరిగెత్తడం. అన్యుల సాహసం అంటే చూడండి, మనం వెళ్తున్న ప్రతి మార్గంలో అనేక మంది అన్యులు కూర్చుంటారు. ఒక చోట కూర్చున్నప్పుడు వారి దగ్గరికి పోయి మనం ఎన్నో మాటలు మాట్లాడుతున్నాం. కానీ దేవుని చిత్తం అది కాదు. కీర్తనలు చెప్పిన స్పష్టంగా దృష్టిలో ఆలోచన చెప్పిన నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చోక, యెహోవా ధర్మశాస్త్రమే అందు దీవారాత్రములు ధ్యానించేవాడు చప్పట్లు కొడతాం. వాళ్ళు ఎవరట? ఈ వాక్యంలో ఉన్న సత్యం ఏంటిది అసలు? నడుస్తున్న చీకటి నన్ను ఎట్లా వెంబడిస్తుంది అసలు? చీకటి ఎక్కడి నుంచి వచ్చింది నాలోకి? ఒకప్పుడు నేను లోకానుసారంగా బ్రతికిన ఆ బ్రతుకులు చెడిపోయిన బ్రతుకు, పాడైపోయిన బ్రతుకు, కుళ్ళిపోయిన బ్రతుకు, ఈ బ్రతుకులలో ఆయన పరిశుద్ధతలోనికి అంటే చీకటిలో ఉన్న నా జీవితాన్ని నా సన్నిధి నడిపించి వెలుగు నింపిన ఈ ఆత్మకు ఈ చీకటి ఎట్లా ఆవరించింది? ఎప్పుడైనా గ్రహించినట్లయితే చూడండి, ఎప్పుడు గ్రహిస్తారు అంటే చూడండి, ఓ బజార్కి వెళ్తే ఈ మాటలు దొరకవు అంటే దొరకవు. బజార్లో ఉన్న మాటలు ఏంటివి అసలు? ఈరోజు సడన్లీ కళ్ళు మూస్తే మన మార్గం ఎక్కడ రాని ఏ రోజు అని చెప్పుకున్నావా అంటే చెప్పుకోలే. మన క్రైస్తవులు ఉన్న గుణలక్షణాలు ఎట్లా ఉండాలంటే చూడండి, ఎక్కడ వెళ్ళినా దేవుని మాటలై ఉండాలి.
ఎక్కడ వెళ్ళినా ఆయన సువార్త ప్రకటించడం ఉండాలి. కానీ ఎక్కడ వెళ్ళినా కొంపలు కూల్చే మాటలు ఉండొద్దు మనలో. వాళ్ళు ఉన్నా మనం అక్కడి నుంచి టర్న్ కావాలి. ఎందుకంటే వాక్యం చెప్తుంది ఆధారం. చాలామంది కుటుంబంలో చెడిపోవడం కారణం ఏంటంటే చిన్నదే. ఎందుకు విడిపోయారమ్మా మీరంటే పెద్ద కారణాలు ఏమి ఉండదు. వాడు అనుకుంటే ఛాయలో చక్కెర ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. ఆయన ఇంటికి రాగానే ఏదో పెట్టాలని ఛాయ ఎందుకు తక్కువైంది, ఆయన ఎక్కువ తినలే అంటే మన పంచాయతీకి వెళ్ళగానే పెద్ద సమస్య కాదు, చిన్న సమస్య అది. ఆ వెలుగును తాకుతున్న ఆ చీకటి మనలో పనిచేయదు. మన క్రైస్తవులం కాబట్టి మనకున్న గుణలక్షణాలు ఏంటి అంటే చూడండి, ఒకరితో శాంతి సమాధానం లేని విషయంలో మనకు ఓదార్పు మాటలు ఉండాలి. ఉండి వారిని అక్కడి నుంచి మనం టర్నింగ్ చేసి తోలించాలి. కానీ కొంపలు కాల్చేటట్టుగా సడన్గా నిన్న మా ఆయన కనిపించాడు, మా ఆయన కనిపించాడు, మీ ఆయన కాదే అమ్మా, రాత్రి 12 గంటలకు నేను మా ఆయన గడంగా పోతుంటే అని ఆ లోకంలో ఉన్న మాటలు ఈ చర్చిలోకి వచ్చిన తర్వాత మనం ఏం చేయాలంటే మారాలి, మారు మనసు పొందాలి. బాప్తిసం తీసుకున్నాం, రక్షణ అని ఉంది, యేసుక్రీస్తు దేవుడు నా కొరకు చనిపోయాడని స్పష్టంగా క్లియర్గా మనం చెప్తున్నాం. చెప్తున్న మార్గం ఏంటంటే చూడనుకుంటే మనకి నీకు శాపమే, నీ యాత్ర అది ప్రమాదకరమే, ఏదో ఒక రోజు నీకు ప్రమాదమే అది. కానీ ప్రతి క్రైస్తవుడు ఉండవలసిన గుణలక్షణాలు ఏంటంటే చూడండి, ఆయనకున్న గుణలక్షణాలు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలంటే చూడండి, ఇక్కడ నుంచి కళ్ళు మూస్తే పరలోక రాజ్యంలో ఉంటాయని ఒక ఆలోచన మనకు ఉండాలి. కానీ భూమి మీద మాట్లాడుతున్న ప్రతి మాట ఆయనకు లెక్కకు చెప్పక తప్పదు. ఈ భూమి మీద చేస్తున్న ప్రతి విషయంలో ఆయనకు లెక్క. ఆ హృదయంలో చీకటి ఏమాత్రం తావు లేదు. ఆ హృదయంలో పరిశుద్ధాత్మ దేవునికే చోటు ఉంది, కానీ చీకటికి మాత్రం ఏమాత్రం చోటు లేదు. కాబట్టి నీ హృదయము దేవునికి సమర్పించుకోవాలి. శ్రమలు, నిందలు, అవమానాలు ఎన్నో జరుగుతున్నాయి. జరిగినప్పుడు ఓపికతో ఎదురు చూడాలి దేవుని అందు. ఎందుకంటే విశ్వాసం ఉండాలి. విశ్వాసంతో కొనసాగించినప్పుడు యేసుక్రీస్తు దేవుని నమ్ముకుంటే నాకెందుకు ఈ కష్టాలు, యేసుక్రీస్తు దేవుని దగ్గరికి వస్తే క్షేమములు కలుగుతాయని నేను వస్తే ఇంత శాపం ఉంటుందా నువ్వు అనుకుంటున్నావు. కానీ నీకు యేసుక్రీస్తు దేవుని రక్షణ పొందుకున్న తర్వాత నువ్వు చచ్చిపోయినా నువ్వు చెప్పాలి, ఇక్కడ చచ్చిపోయినా నువ్వు అక్కడ బతుకుతావు. నీకు జీవితాంతం బ్రతుకు కావాలనా? ఇంచుమించు 40-50 సంవత్సరాల కంటే ఎక్కువ బ్రతకరు. ఈ కాలాలు బాగలేవు చూస్తుంటే, ఈ కాలాలు బాగలేవు, ఎవరికి ఎప్పుడు ఏమైపోతుందో తెలియదు. నిన్న ఒక పాస్టర్ మామూలుగా తలవల కొట్టి ఎంత ఘోరంగా చంపారంటే అంత ఘోరంగా చంపారు. హల్లెలూయా. రాజమండ్రి వెళ్తుంటే ఆయన మార్గంలో ఆయనకు ఎందుకోసం అంటే ఆయన బరాబరు మాట్లాడుతున్న మాటలు బట్టి చాలామంది మరి ఎవరైతే ఇంకా క్లియరెన్స్ రాలేదు, ఆయన కొట్టి చంపేశాడు. చూడండి, యేసుక్రీస్తు దేవుని కోసం నీ ప్రాణం విడవాలి.